Today we have inaugurated the annual sports day for Kendriya Vidyalaya students, Kendriya Vidyalaya number 1, Vijayawada. I thank the principal and faculty members for arranging such a grand sports event. We hope that many of these students have already been medal winners at various SGF sporting events. We are hopeful that with this kind of sports culture being inculcated among the younger children, they will in future be great sportsmen and they will bring laurel to the country. Thank you.
Kendriya Vidyalaya Sangathan ప్రతి పిల్లలకి ఉత్సాహం నింపుతూ స్పోర్ట్స్ డేను, స్పోర్ట్స్ ఈవెంట్స్ని కండక్ట్ చేస్తుంది. పిల్లలు రీజనల్, నేషనల్, ఎస్జిఎఫ్ఐ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి చాలా మెడల్స్, ట్రోఫీలు తీసుకుని వస్తారు. ఇది వీళ్ళ అంతేకాకుండా కేంద్రీయ విద్యాలయ సంఘటన ఆడపిల్లల్లో సెల్ఫ్ డిఫెన్స్, తర్వాత వాళ్ళలో కళా ఉత్సవం, ఈబీఎస్పి, అన్ని విషయాలు, అన్ని రంగాల్లో వాళ్ళు ఇది అభివృద్ధి చెందడానికి ప్రోత్సహిస్తుంది, అన్ని అవకాశాలు కల్పిస్తుంది. వీలైతే ఈవెన్ ఎయిర్ ఫేర్ ఇచ్చి డిఫరెంట్ ప్లేసెస్, ఇండియాలో ఉండే డిఫరెంట్ ప్లేసెస్లో పార్టిసిపేట్ చేయడానికి ప్రోత్సహిస్తుంది. సో చాలా మంది పిల్లలు మా స్కూల్కి మెడల్స్, తర్వాత ట్రోఫీలు తీసుకుని వచ్చారు. సో వాళ్ళందరినీ అదే ఉత్సాహపడడానికి ఇలా స్పోర్ట్స్ డే చేస్తున్నాం. దాదాపు 400 ఈవెంట్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజులన్నీ ఇవ్వడానికి ఈ రోజు కల్మినేషన్ డే. సో దానికి మా డిఆర్ఎం గారు చీఫ్ గెస్ట్గా వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేశారు. Thank you very much.